హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడా తయారు చేసుకుందాం. నేను చేసిన పద్ధతిలో చికెన్ పకోడా చేస్తే చాలా క్రిస్పీగా, చికెన్ పీస్ తింటుంటే చాలా టేస్టీగా, చాలా క్రంచీగా, చాలా బాగుంటుందండి. ఇలా చికెన్ పకోడా చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ చికెన్ పకోడా కోసం నేను ఒక కేజీ చికెన్ విత్ బోన్తో తీసుకున్నాను. ఒక కేజీ చికెన్తో పకోడా చేస్తే ఇంట్లో నలుగురికి ఫుల్గా సరిపోతుంది. చికెన్లో వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. చికెన్లో అసలు వాటర్ ఉండకూడదు. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఇవన్నీ బాగా చికెన్ పట్టేలా బాగా కలుపుకోవాలి. అది బాగా కలిపిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్పూన్ అండ్ హాఫ్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల బియ్యం పిండి, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ రసం పిండుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకోవడం వల్ల చికెన్ ముక్కలకి వీటి ఫ్లేవర్ బాగా తగిలి చికెన్ పకోడా చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని అన్నిటిని బాగా కలుపుకుని కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసుకుంటే చికెన్ పకోడా ఆయిల్ బాగా పీలుస్తుంది కాబట్టి కొంచెంగానే వాటర్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత ఈ చికెన్ పీసుల్ని ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి.
వెంటనే వాటిని గరిటెతో కదపకూడదు. తర్వాత మెల్లిగా గరిటెతో తిప్పుకుని ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగే మిగిలిన చికెన్ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకోవాలి. అవి కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ చికెన్ పీసులన్నీ కొద్దిగా చల్లారిన తర్వాత మరలా వీటిని ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత గరిటెతో తీసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఇలా రెండవసారి ఫ్రై చేయటం వల్ల చికెన్ పకోడా చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ లాగా వస్తుంది. అంతే, చికెన్ పకోడా రెడీ అయ్యింది. దీనిలో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఫ్రై చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి.
చూడండి, చికెన్ పకోడా చాలా క్రిస్పీగా, లోపల చికెన్ ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.